హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే రాములవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. చూడండి అవుట్ సైడ్ ఎంత బాగుందో. అయితే ఈరోజు నేను కాచిగూడలోని శ్రీరామ టెంపుల్కి అయితే వచ్చాను. మొత్తం టెంపుల్ లోపల ఏంటి ఎలా ఉండేది మొత్తం చూపిస్తాను మరి ఫ్రెండ్స్, చూడండి. చూశారు కదా, టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది శ్రీరాముల వారి టెంపుల్ అనమాట. ఇది చాలా పెద్ద టెంపుల్. ఇది మన కాచిగూడ రైల్వే స్టేషన్కి పక్కనే ఉండిద్ది అనమాట. వాకబుల్ డిస్టెన్స్లో ఉండిద్ది. చూసారు అంతా ఎలా ఉందో. లోపల అయితే బంగారం లాగా ఉంది ఫ్రెండ్స్. మొత్తం చాలా అంటే చాలా బాగుంది లోపల. మొత్తం అంతా తిరిగి చూపిస్తాను, తప్పక చూడండి ఫ్రెండ్స్ వీడియో మాత్రం. ప్రసాదం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, ప్రసాదం తీసుకున్నాను. ఒక ప్రసాదం ఆడిస్తున్నారు. నేనైతే కాచిగూడ చాలాసార్లు వచ్చాను, కానీ రాములవారి టెంపుల్కి అయితే నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. అసలు ఇటు సైడే రాలేదు. ఈరోజు అంటే ర్యాండమ్గా వచ్చాను అనమాట. సరే రాములవారి టెంపుల్ అనే వచ్చాను. చూసారుగా మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను అసలు చూసి షాక్ అయిపోయా, అసలు ఎంత బాగుండిద్ది అనుకోలేదు. మొత్తం లోపల వెళ్ళి అంతా చూపిస్తాను, తప్పక చూడండి ఫ్రెండ్స్. హనుమాన్ టెంపుల్, హనుమాన్ గుడి అనమాట ఇది. హనుమాన్ గుడి అయితే దర్శించుకుంటాకి వెళ్తే ప్రసాదం పెట్టి గదతో ఈపు మీద కొట్టాడు ఫ్రెండ్స్ ఆయన. ఓకే, అంత గట్టిగా ఏదైనా కొట్టలేదులే, మెల్లగానే కొట్టాడు. ప్రసాదం అయితే ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే మొత్తం పూజారులంతా హిందీ వాళ్ళే ఉన్నారు. మొత్తం అంతా చాలామంది హిందీ వాళ్ళే ఉన్నారు. ఇంకో సైడ్కి వచ్చాను. చూసారా? చూసారా లోపలైతే ఎవరో దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి పేరు అయితే నాకు తెలీదు. మొత్తం ఒకటి ఒక వన్ బై వన్ అని చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పక చూడండి. శ్రీ మహావీర ప్రసాద్ సుకుమాష్ బాగ్ ఏదో నాకు వచ్చి రాని కొంచెం కొంచెం హిందీలో చదివాను. లోపల గుడికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూసారుగా లోపల అంతా బంగారం లాగా ఎంత బాగుందో. ఎవరు అమ్మవారు ఉన్నారు ఇక్కడ కూడా, చాలా బాగుంది.
ఇక్కడ చూసారుగా ఆయన ఏంటో చదువుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇదిగో లోపల చూసారా ఎంత బాగుందో, అంత బంగారపు కలర్లో, అంత లైటింగ్లు కానీ అంతా గోల్డెన్ కలర్లో మెరిసిపోతుంది అంతా. దేవుణ్ణి చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, చాలా అయితే చాలా బాగున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్ లోపల ఎంత బాగుంటుందో గుడి. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్ మొత్తం చూడండి. ఒకసారి అటు వెళ్ళి వచ్చేసేద్దాం, ప్రసాదం పెడుతున్నారు తినేసి వచ్చేద్దాం. శ్రీకృష్ణ చూడండి ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు.
ब्लॉग बना रहे हैं।
లోపల ఏం పెడతాం?
हाँ, कौन सा चैनल है?
वो ज़्यादा फॉलोअर्स नहीं है, वो 200।
यूट्यूब पे?
यूट्यूब में।
हाँ।
वो अभी बना रहे, एक साल पहले से बनाते हैं।
हाँ, 200 है अभी।
हाँ, 200 है अभी।
व्यू कितने आते हैं?
व्यू 1000 ज़्यादा आता, 1000 ऊपर आता।
इसमें रिकॉर्ड हो गया क्या मैं भी?
రికార్డ్ మే. ఇగో మనోడు లాక్ తీస్తున్నా అని అడిగాడు. ఇక్కడ స్వామి అనమాట, ఈ శ్రీకృష్ణ వారి పక్కన కూర్చున్నారు. హాయ్ బోలో. ఠీకే. అయితే యూట్యూబ్లో వీడియోలు తీస్తున్నావు అని అడుగుతున్నాడు. అయితే నేను కూడా ఒక నెల రోజుల ముందర నుంచే తీస్తున్నానని చెప్పాను. రికార్డ్ చేస్తున్నావు అంటే రికార్డ్ చేస్తున్నా అన్నాడు. సర్లే ఏం కాదులే అన్నాడు. గుడి లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్, చూడండి మొత్తం చూపిస్తాను. గుడి లోపలికైతే వెళ్తున్నాను. అంతా ఏసీగా ఉంది. ఈ గోడల మీద పిక్చర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇగో పిక్చర్స్ చూసారుగా రాములు వారి అంతా ఎలా ఉన్నాయో. అంత గుళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల కూడా చూపిస్తాను మొత్తం చూడండి.
चॉकलेट।
नहीं, अगर ये आपके पाँव पड़े तो चॉकलेट।
जय श्री श्याम बोलता हूँ। जय श्री श्याम। जय श्री श्याम बोल।
పూజారి చూసారుగా, చిన్నపిల్లలకి పిలిచి చాక్లెట్ కావాలా అని చాక్లెట్ ఇస్తున్నాడు. చూసారుగా, ఆయన అయితే చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ అనమాట. ఆయన అయితే చిన్నపిల్లలకి అందరికీ చాక్లెట్లు పంచుతున్నాడు. చూసారుగా, బయట అయితే ఇక్కడ ముడుపులు, ఏమన్నా ముడుపులు ఉంటే కనుక ఇక్కడ పెట్టుకుంటారు. చూసారుగా, ఇక్కడ ఆయన అయితే పెయింటింగ్ వేస్తున్నాడు అంట. పెయింటింగ్ వేస్తున్నాడు. చాలా అంటే చాలా బాగుంది పెయింటింగ్ అయితే. ఇక్కడ అయితే కొంచెం సేపు కూర్చుందామని ఆగాను ఫ్రెండ్స్. గుడికి వచ్చామంటే తప్పకుండా కాసేపు కూర్చోవాలన్నమాట. చూసారుగా, మనలాగానే దేవుణ్ణి చూస్తా, రాముల వారిని చూస్తా అందరూ ఎలా కూర్చున్నారు. చూసారుగా, కాసేపు అయితే కూర్చున్నాను. కూర్చుంటే ఆయన కూడా అడిగాడు, పూజారి కూడా, రీల్ వీడియోలు చేస్తున్నామని. చూసారుగా, మొత్తం దర్శనం అంతా అయిపోయింది. బయటకు అయితే వచ్చేసాను. ఇంకో గుడికి అయితే వెళ్తున్నాం, వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇగో చూడండి ఫ్రెండ్స్, వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, వినాయక స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా ఆల్మోస్ట్ అన్ని ప్లేసులు చూసేసినట్టే. ఇంకా కొంచెం సేపు కూర్చుని బయటకు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
नहीं बाबा, बार बार में ये बने फिर प्रसादी।
సో మొత్తానికైతే చూసారు కదా ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా అయితే రాముల వారిని అయితే దర్శనం చేసుకున్నాం. గుడి అంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను అసలు అయితే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఎంత ఎంత బాగుండిద్ది అని చెప్పేసి. ఇక్కడ ఉన్న పూజారులు వెల్కమింగ్ కానీ, వీళ్ళు పలకరించిన విధానం కానీ చాలా అంటే చాలా నచ్చింది నాకు. మెయిన్ నచ్చింది అదొకటే. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంత. వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. జై శ్రీరామ్.